అది మినవా
ఆ.
చూడలేదు. అయ్య రామా నిమ్మ ఇక్కడ ఎత్తుకురారా అది మినాలు వస్తుందమ్మా.
అది ఉండా నీవే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూస్తున్నారు కదా, కొంతమంది అయితే చీమాల పాలు పిండే వీడియో పెట్టక్క పెట్టక్క అని అయితే ఊరికే చెప్తున్నారు. అందుకని అయితే పాలు పిండే వీడియో పెడుతున్నాను. కొంతమందికి షీమాలు ఏమో తెలియదు కదా, మా కళ్ళు అయితే బర్రెలతో మేపలేదు. కొంతమంది అయితే షీమాలు ఏమో మాకు తెలియదు అక్క అంటున్నారు. ఇవే షీమాలు, మా కళ్ళ షీమాలే చాలా. చీమాలకైతే దూని తీసి పాలు పిండే పని లేదు, డైరెక్ట్గా పాలు పిండుకునేదే. తిట్టుకోవద్దు, మేము దానున్నారు నాటినాము, అందుకని అయితే టైం అయిపోతుంది, పాలు డైరీకి టైం అవుతుందని అయితే టమాటా డ్రిప్లోనే పాలు పిండుతున్నాను. మీ సపోర్ట్ నా ఛానల్కి ఎంతో అవసరం ఉంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దున్నేసి పాలు పిండే పని లేదు చీమాల్లో అయితే. దూడ ముఖం చూస్తే చీమ పాలు ఇవ్వదు.
అవునా? పాపకి స్కూల్ ఉందా? రజా ఆపిస్తా రేపు నా బిడ్డని. ఆయమ్మ అనలే ఒక రోజా ఏమంత బలమ్మా.
మాట్లాడుతున్నాను పాలు పిండే వీడియో కాదు. అవు అవు పాలు పిండేది బాగా వీడియో పెట్టు.
తిన్నమ్మ.
రేపు వస్తుందా
నికా రా ఇక్కడ.
మమ్మీ? రేపు వస్తుందా?
మమ్మీ ఊరికి పోవాలండి.
దీపాలు పోయాం కానీ ఇట్లా కొట్టి ఈతకొచ్చి కూర్చుంటా.
మమ్మీ ఇప్పుడు చేస్తాం మమ్మీ.
రేపు రేపు వస్తుంది.
మా మామ కూడా అడిగినట్ట
ఏమని
ఇది వంటోడు రావద్దని. అందుకే అందుకే
వద్దులే ఉండు వస్తా.
అందుకే
ఈతకొచ్చి ఇట్లా పుట్టు పొదుక్కలు ఆత.
పొదుకల్లే పడుతుంది. నీపే నాపే ఎస్ అని.
మా యావు నింపు ఎనిమిది నెలలు లేక నుంచి ఇంకా పాలు తక్కువగా ఇస్తుంది. మినిమం అంటే పదహైదు పదహారు లీటర్లు ఇస్తాయి సీమ పాలు అయితే. సీమ వాళ్ళు అయితే పదహైదు పదహారు ఇరవై లీటర్లు కూడా ఇస్తాయి పాలు. మా డైరీ లీటర్ వచ్చేసి ఇరవై నాలుగు రూపాయలు లీటర్. చీమాలకి ఏమేమి మేత పెడతామంటే పీడు, చెక్క, బూస.
మమ్మీ
ఆరు నెలల కౌతులో చెక్క, అంతలోపల బూ పీడు, బూస.
వీడియో తీయ. మమ్మీ నీకు మొక్కజొన్న వచ్చింది.
ఆడబెట్టు ఆడబెట్టు మేడం.
వీడియో తీయ.
ఏ బిడ్డ ఆడపోలేదులే రాయమ్మ అందుకే అని చూడరా యావ మూతికి పెడతాను మేడం.
మమ్మీ
ఓబ్లేష్ అన్న మీకోసమే పాల్పిండే వీడియో అయితే పెట్టినాను. చీమలు మేలన్నా ఎనుముల కన్నా మాకైతే.
దీనికి మేత చీమ కొసువు, ముసుజొన్న కర్రలు మాత్రమే. కొసువు అప్పుడప్పుడు కొసువు మేపితే ఇంకా పాలు దండిగా ఇస్తాయి. శైలజ గడ్డి అట్లా ఏం లేదు, కొసువు, చీమ కొసువు, కర్రలు. మేత చెప్పాను కదా, బూసా చెక్క పీడు. ఆరు నెలలకి అవతల చెక్క, అంతవరకు బూసా పీడు. ఎనిమిది నెలలు ఏట మనిషి కాబట్టి ఐదు లీటర్ల పాలు అయితే ఇచ్చింది. రెండు ఆవులు చేరి ఇదైతే ముప్పై ఐదు లీటర్లు పాలకైనా దీన్ని ఇంకా అయితే ఇస్తా అండి. ఇప్పుడు నింపులు కాబట్టి పది లీటర్లు రెండు ఆవులు చేరి. చూడండి, ఇప్పుడు ఆ ఆవు పాలు పిండుతుంది, మళ్ళీ ఈ ఆవు. ఇదైతే రేటుకి పెడుతున్నాము, ఇదైతే అమ్మేస్తాం. రెండో ఈత రేట్ అయితే పెడుతున్నాము, అమ్మేస్తాం. ఓకే ఓకే అభిలేష్ అన్న, బాయ్. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.